Hi viewers, ఈరోజు పవన్ కళ్యాణ్ పరిస్థితి పాపం ఎలా ఉంది అంటే, ఆయన పిఠాపురం నియోజకవర్గం, ఇప్పుడు ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గం చుట్టుపక్కల మొత్తం కూడా ఈ ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన వాటర్ కానీ, ఆ ఏలేరు వాగు తాలూకు వాటర్ కానీ మొత్తం కొట్టేసింది. ఖచ్చితంగా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఒక డిప్యూటీ సీఎం అక్కడ పర్యటించాలి. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు రాయ్యా అంటేనేమో ఆయన రాయ్య అని ఊరు అనటం కాదులే, కానీ ఆయన ఆడ ఆయన ఆడ అంటున్నప్పుడు రెండు రోజుల తర్వాత ఆయన వచ్చేమన్నారంటే, పాపం హెల్త్ బాగాలే ఆయన సరే వచ్చేమన్నారంటే, నేను వస్తే విజయవాడ సిటీ కదా, సో కొంచెం సహాయ చర్యలు ఇబ్బంది అయింది, జనాలు ఎక్కువ గ్యాదర్ అవుతారంటే నేను రాలేదని అన్నాడు. ఇప్పుడు ఆ పిఠాపురం ఆ ప్రాంతాలు ఏవైతున్నాయో ఇప్పుడు ఆయన పర్యటిస్తున్నాడు, మరి నువ్వెట్ట పర్యటిస్తున్నావు ఇప్పుడు అని చెప్పేసి కొంతమంది సాయం చేసినా ఇబ్బంది, సాయం చేయకపోయినా ఇబ్బంది. ఇప్పుడు రూరల్ ఎలా ఉంటుందంటే క్రౌడ్ తక్కువ ఉంటుంది, సో ఇబ్బంది ఉండదు. సిటీలో అలా కాదు కదా, చిన్న లాజిక్ అది, అది కూడా వాడరు మన వాళ్ళు. సో ఇప్పుడు పాప ఆయన మూడు మూడు ఎకరాల యాభై రెండు సెంట్లు కొనుక్కున్నాడు పిఠాపురంలో. ఇప్పుడు అది కూడా మొత్తం నీట మునిగింది ఆ పొలం, ఆ ఏరియా అంతా కూడా. ఇంకా ఈ కాకినాడ చుట్టుపక్కల, కోనసీమ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, ఓ పక్క వాగులు, ఓ పక్క నది, ఘోరంగా సిచ్యువేషన్ అయితే. ఆల్రెడీ చంద్రబాబు గారు హుటాహుటిని బయలుదేరారు, విజయవాడ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం సెటరేట్ చేసేసారు. ఓకే, ఇంకా అధికారులు చెప్పున్నారు, ఇంక వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. ఇక ఇప్పుడు ఉత్తరాంధ్ర పర్యటన, ఈ గోదావరి జిల్లాలు కానీ, ఉత్తర మన విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, విశాఖపట్నం చాలా చోట్ల ఘోరంగా అసలు ఊళ్ళు ఊళ్ళు కూడా కొన్ని కొట్టుకుపోయినట్టు, ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోలేదు కానీ కొండ చెట్లు విరిగిపడి పాపం కొన్ని ఇల్లు పోయినాయి. అండ్ కొన్ని ఊళ్ళ పొలకు మధ్య వచ్చి కనెక్టివిటీ లేకుండా ఎక్కడికక్కడ రోడ్లు దిగిపోయినాయి, బ్రిడ్జిలు పడిపోయినాయి, ఘోరంగా ఉందన్నమాట. ఇవన్నీ ఏంటంటే మరలా మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఇది గత ప్రభుత్వం ఎక్కడ కూడా సరైన రిపేర్లు చేయాలి, సరైన రోడ్లు వేయాల, కట్టలకు సంబంధించి కరకట్టలు గట్టిగా స్ట్రాంగ్గా చేయాల, గండ్లు పడకుండా పోండి స్ట్రెంగ్తన్ చేసింది లేదు, ఏం లేదు అసలు. ఓన్లీ బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చి, ఇది తప్ప చేసింది ఏం లేదు అయ్యా. ముడ్డి కడుక్కుంటారు అని పిల్లోడు కూడా బటన్ నొక్కుతాడు రా బాబు, రేపు మాపు చనిపోయి ముసలమ్మ కూడా బటన్ నొక్కిద్దిరా బాబు. ఆ మాత్రానికి జగన్ ఎందుకు రా నాయన అసలు, అందుకే ఓడించారు. అయినా సరే ముప్పై తొమ్మిది శాతం మంది ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు బాబు, వాళ్ళు ఎవరు ఏందో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆగా మేఘాల మీద మరల కేంద్రానికి రిక్వెస్ట్ చేశారు, ఆర్మీని పంపండి, ఎన్డీఆర్ఎఫ్ పంపండి, సిచ్యువేషన్ అసలు ఏమీ బాగాలేదని. ఇప్పటికే ఈ విజయవాడ, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడెక్కడ వర్షాలు వరదలు వచ్చటం వల్ల ఇబ్బంది జరిగిందో దానికి వచ్చేసి నష్ట నివారణకు సంబంధించి ముందు కేంద్రానికి ఒక నివేదిక పంపాలి కదా, ఎంత నష్టం వాటిల్లింది ఏంటని చెప్పేసి అది సిద్ధం చేశారు. ఆరు వేల కోట్లు ఎంత సిద్ధం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఉత్తరాంధ్రలో, గోదావరి జిల్లాలో మళ్ళీ ఇదో సిద్ధం చేయాలి. ఇది అంటారు చూసారా, కష్టాన్ని ఓవర్కమ్ చేయగలిగే శక్తి ఉన్నట్టు కష్టాలు వస్తాయి అన్నట్టు, ఆ దేవుడు కూడా అటువంటి టెస్టులు పెడతాడు అన్నట్టు. సంతోషం అంటే ఎప్పుడో ఒకటి వచ్చిందిరా, కష్టం వచ్చేది ప్యాకేజీరా, కుప్పలు కుప్పలు వస్తారు అన్నట్టు. ఏపీ సిచ్యువేషన్ నిజంగా అలాగే ఉందండి. చంద్రబాబు నాయుడు లాంటి ఉన్నాడు కాబట్టి, ఓవర్కమ్ చేస్తున్నాడు కాబట్టి ఆ ప్రకృతి కూడా విరుచుకుపడతా ఉంది హుద్హుద్ రూపంలో ఇప్పుడు ఈ రకంగా.